గుడ్ ఈవినింగ్ స్టూడెంట్స్, మీకు ఇప్పుడు నేను కొన్ని సైన్స్ బిట్స్ చెప్తాను. తుప్పు ఏర్పడడానికి కావలసినవి ఏంటి? ఇనుము, తేమ, గాలి. కాపర్ సల్ఫేట్ ద్రావణపు రంగు ఏది? నీలం. ఐరన్ సల్ఫేట్ యొక్క రంగు ఏది? ఆకుపచ్చ. ఈ కార్బన్ డైఆక్సైడ్ అనేది సున్నపు నీటిని పాల వలె మార్చినప్పుడు ఏర్పడే పదార్థం ఏంటి అంటే కాల్షియం కార్బోనేట్. కర్పూరం మండించడం అనేది ఏ రకమైనటువంటి మార్పు కింద చెప్పొచ్చు మనం? భౌతిక మార్పు. స్ఫటికం కానిదేది కింది వాటిలో అంటే ఉప్పు, కలకండ, పంచదార, బొగ్గు. ఇలా నాలుగు ఇచ్చి ఇందులో స్ఫటికం కానిది ఏదంటే బొగ్గు. వంకాయలు తరిగేటప్పుడు నల్లగా మారుతూ ఉంటాయి. ఆ విధంగా రంగు మారకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి? వాటిని ఉప్పు నీళ్ళల్లోనైనా వేయాలి, లేదా నిమ్మరసం కలిపిన నీళ్ళల్లోనైనా వేయాలి, లేదా వెనిగర్ కలిపిన నీళ్ళల్లోనైనా వేయాలి. ఇనుప పైపులు తుప్పు పట్టకుండా ఒక లోహ పూత పోస్తారు. ఆ విధానాన్ని ఏమంటారు అంటే గాల్వనైజేషన్ అంటారు. మెగ్నీషియం తీగని గాలిలో మండించినప్పుడు ఏర్పడేది ఏంటి? మెగ్నీషియం ఆక్సైడ్ ఏర్పడుతుంది. రవి కుంకుడు గింజను తీసుకొచ్చి రాతి మీద అరగదీస్తున్నాడు. దానిలో మనం ఏం గమనిస్తాము అంటే యాంత్రిక శక్తి ఉష్ణ శక్తిగా మారడాన్ని గమనిస్తాం.